అప్పుడు జీవుడికి ఆనందమే ఆనందం, పరమానందం, బ్రహ్మానందం, పూర్ణానందం, స్వయం ప్రకాశానందం, భూమానందం, అంత ఆనందమే. అందుకనే ఒక కవి ఏమన్నాడు? అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడమటి సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, వడిలో చిలి మోహన రాగం, జీవితమే మధురానురాగం, అందమే ఆనందం. నీవు ఆనంద స్వరూపుడు అయ్యా, నీకు దుఃఖం ఎక్కడిది? నమ్మండి, గట్టిగా నమ్మండి, విశ్వసించండి. కాబట్టి ఈ యొక్క కర్తృత్వ భోక్తృత్వం అనేటువంటి భ్రాంతి అది అధ్యాసకం, అది నిజానికి లేదు, కానీ ఉన్నట్టు కనిపిస్తుంది అంతే. కాబట్టి రెండో భ్రాంతి తొలగించింది అమ్మవారు ఆ నిదానుడికి. మొదటి భ్రాంతి బింబ ప్రతిబింబవాదముతో దృష్టాంతంతో తొలగించింది. రెండవది స్ఫటిక లోహిత దృష్టాంతంతో తొలగించింది. నిదాన మహర్షికి ఆనందమైంది. మాతే నీకు నమస్కారము, ప్రణమామి తవ చరణే, అహం ప్రణమామి ప్రణతోస్మి నిత్యం అని చెప్పాడు. తదాస్తు అనింది అమ్మగారు. అయితే ఋషికి ఇంకొక అనుమానం వచ్చింది. అమ్మవారు మరి రెండు భ్రాంతులు తొలగించారు, మొత్తం 5 అన్నారు, మరి మూడో భ్రాంతి ఏమిటమ్మా అని అడిగినాడు. అడిగితే అప్పుడు బింబ స్ఫటిక ఘట ఘటాకాశ మహాకాశం అనే భ్రాంతి. వేదాంతంలో ఈ ఐదింటిని అర్థం చేసుకుంటే నీకు వేదాంతం అరచేతిలో ఉంటుంది. ఆత్మతత్వము అవబోధమైపోతుంది, వెంటనే జ్ఞానం కలుగుతుంది, అజ్ఞానం తొలగిపోతుంది. అజ్ఞానము తొలగడమే జ్ఞానం కలగడం కదా. ఎందుకంటే ప్రాప్తస్య ప్రాప్తి నతు అప్రాప్తస్య ప్రాప్తి, ఇది ప్రాప్తించిన ప్రాప్తి కాబట్టి చీకటి తొలగిపోవాలంతే. చీకటి తొలగితో ఉన్నది జ్యోతే కదా, పరంజ్యోతి. కాబట్టి ఇక్కడ మూడవ భ్రాంతి ఘటాకాశ మహాకాశము బింబ స్ఫటిక వేద పార్మత సంఘ భ్రాంతి అంటారు. మూడవ భ్రాంతి పేరేం పేరమ్మా? సంగము. సంగం అంటే ఏమిటి? అటాచ్మెంట్. అంటే నాది అనే భావం, అది భ్రాంతి. నాది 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 అంటాడు కదా జీవుడు.
తన్లాడి తన్లాడిపోతాడు. అందులోనే పుట్టి అందులోనే పెరిగి అందులోనే చనిపోతాడు జీవుడు. నాది నాది నాది. దేవుడే మనడు నాదే, జీవుడే అంటాడు. దేవుడికి నాది లేదు, అనాది ఆయన పేరు. అందుకని నాది లేనిది అనాది. ఆయన అనాది, కానీ జీవుడు నాది నాది అని పట్టుకొని వస్తున్నాడు, దుఃఖాల పాలవుతున్నాడు. కాబట్టి ఈ సంగము అంటే ఇంద్రియములు ఇంద్రియ భోగములతో కలిగినటువంటి సంబంధం. అబ్బా, ఇంద్రియాలు ఓకే, ఇంద్రియ భోగములు కూడా ఓకే, అక్కడ మేమేం చేయి పెట్టాము కాలు పెట్టాము. కానీ అవి నాది అనుకుంటే ప్రాబ్లం. ఎందుకు అనుకుంటున్నావు? ఈ శరీరమే నీది కాదని శాస్త్రం చెప్తుంది. నేతి నేతి పద్ధతి ద్వారా ఈ శరీరము, ఈ ఇంద్రియాలు, ఈ ప్రాణము, ఈ అంతఃకరణము, ఈ అహంకారము, ఈ అజ్ఞానము, ఈ ప్రకృతి, ఇదంతా నీది కానీ శాస్త్రం వేనోళ్ళ దాటుతుంది. మరి నీవు నీది కాని దాన్ని నీది అనుకుంటున్నావే, ఎంత అవివేకం, అవునా కదా? కాబట్టి ఈ సంఘభ్రాంతి ఇది కూడా అనాది సిద్ధంగా వస్తుంది ప్రతి జీవుడి. దీన్ని తొలగించుకోవాలి. ఎంతవరకైతే సంఘభ్రాంతి అంతఃకరణలో ఉంటుందో అంతవరకు మనిషికి శాంతి లేదు, సౌభాగ్యం లేదు, సౌఖ్యం లేదు. అందుకనే త్యాగరాజ స్వామి అన్నాడు, ఏమన్నాడు తెలుసా? శాంతము లేక సౌఖ్యము లేదు, దాంతునికైనా వేదాంతునికైనా శాంతము లేక సౌఖ్యము లేదు అని పాట, త్యాగరాజ కృతి. కాబట్టి శాంతము లేని వానికి సౌఖ్యం అంటే ఆనందము ఉండదు. You should acquire mental peace, peace of mind. ముందు మనిషి శాంతిగా ఉండాలి, తర్వాత ఆనందం భాషిస్తుంది. నీకు శాంతే లేదు, అశాంతి, ఎప్పుడు చూసినా టెన్షన్ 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 అంతఃకరణంలో. ఎందుకు పెట్టుకోవాలప్పట చింత? చితా చింత ద్వయోర్మధ్యే చింతా నామ గరీయసి చితా దహతి నిర్జీవం చింత జీవయుతం వపుః అంటుంది నీతి శాస్త్రం కూడా అంటుంది అన్నమాట. చితా చింత, చీత చింత, అక్షరాలు ఒకటే. అక్కడ చీ ఉంది, ఇక్కడ చీ ఉంది. చీతలో చీ ఉంది, ఇక్కడ అక్కడ తకారం ఉంది, ఇక్కడ తకారం ఉంది, కానీ కొద్దిగా భేదం ఉంది. చింతలో అనుస్వారం లేదు, చింతలో అనుస్వారం ఉంది.
చీకి పైన బొట్టు పెడతాం కదా మనం, చుక్క, అది అనుస్వారం. అది కొంపలు తీస్తుంది, ముంచుతుంది, జీవుని యొక్క దుఃఖానికి దారి చేస్తుంది. కాబట్టి చిత చింత ద్వయోర్ మధ్య, ఈ రెండింటి మధ్యలో చిత జహతి నిర్జీవం. చింత ప్రాణము పోయిన దేహాన్ని మాత్రమే దహిస్తుంది చిత. కానీ చింత ప్రాణమున్న దేహాన్నే దహిస్తుంది, కాల్చేస్తుంది. కాబట్టి చిత కంటే చింత మహా డేంజరస్. కాబట్టి చింతను తొలగించుకోండి అని తాత్పర్యం. ఈ జీవుడు అనవసరంగా చింతలు చేస్తుంటాడు. చింత, worry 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 worry. Why do you worry my dear brother and sister? ఎందుకంటే కానున్నది కాకమానదు, జరగనున్నది జరగకమానదు, ప్రారంభము భుజించక తప్పదు. మరి ఇది తెలుసుకున్నాక నీవు చింత ఎందుకు చేస్తావు? చింత ఎక్కడి నుంచి వచ్చింది? From where you have got this చింత, టెన్షన్? అవునా కదా? విచారణ చేయాలి. ఆ అమ్మవారు అంటారు, అరే నిదాగా, ఇది కూడా అధ్యాసకమే. నిజానికి ఎవరికీ చింత లేదు, కానీ లేని దానిని ఉన్నది అని అనుకొని బాధపడుతుంది. ఉన్నది ఉన్నట్టుగా చూడడమే జ్ఞానము. తస్మిన్ తద్బుద్ధి జ్ఞానమేవ, అతస్మిన్ తద్బుద్ధి భ్రాంతి, భ్రాంతిరేవ. కాబట్టి నీవు ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటే there is no problem. లేని లేనట్టుగా తెలుసుకున్నా కూడా నో ప్రాబ్లం. కానీ ఈ జీవుడు విపరీతమైనటువంటి వివేకముతో, విపరీత జ్ఞానముతో ఉన్నది లేనట్లుగా చూస్తాడు, లేనిది ఉన్నట్లుగా చూస్తాడమ్మా. That is the problem. మరి ఎందుకు చేస్తున్నావా అట్లా? అప్పుడు చింతకు కారణం. లేని చింతను తెచ్చుకుంటున్నావు. ఇప్పుడు వెనకటికి, ఇప్పుడంటే సినిమాలు పోవడం లేదు, ఎవరు చూడడం లేదు. వెనకటి హాల్లో సినిమా అంటే టికెట్ డబ్బులు పెట్టి టికెట్ కొని ఆడి పోయి సినిమాలో కూర్చొని ఏడుస్తారు అందరు. ఎందుకంటే అత్తమ్మ కోడలు బాధ పెడుతుంది ఆ సినిమాలో, ఈ అమ్మ కూడా ఏడుస్తుంది, అయ్యో కోడలా ఎంత కష్టం వచ్చింది. అట్లా ఉంది మన జీవుడి యొక్క సంగతి. జీవుని యొక్క సంగతి అలాగే ఉంది. లేని చింతను కొనుక్కొని అది నిజమనుకొని బాధపడుతూ ఇతరులు బాధపడుతూ. ఓ రామచంద్ర, కాబట్టి అమ్మవారు ఏమంటున్నారు? నిదాఘ, don't bother. గురువు పట్టుకున్నావు నీవు, గురు పాదాలను పట్టుకున్నావు, ఆత్మవిచారణ చేస్తున్నావు, కోహం సోహం కోహం సోహం అనేటువంటి దీంట్లో ఉన్నావు మార్గంలో, కాబట్టి నీకు చింతనే లేదు అంటుంది అమ్మవారు. ఏమంటుంది? ఈ యొక్క ఘటాకాశ మహాకాశ దృష్టాంతం, బింబ స్ఫటిక ఘట ఘట మహాకాశ, ఘటాకాశ మహాకాశ. మూడవ భ్రాంతి పేరు ఇదన్నమాట. ఏది? నాది అనేటువంటి భావం, అటాచ్మెంట్. ఎక్కడ అటాచ్మెంట్ ఉంటుందో, ఎక్కడ నాది అనే భావం వస్తుందో అక్కడ శాంతి లేదు, ఆనందం లేదు. చూడండి, ఇదే తారక మంత్రం. సో మనము ఎట్లుండాలంటే, ఈ ప్రపంచము అందమే, ఈశ్వర సృష్టి ఇదంతా ఓకే, దాన్ని మనం ఒప్పుకుంటాం, అందులో ఏమీ ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినా అందమే భాషిస్తుంది, అవునా కదా? ఆ చెట్లు కానీ, లతలు కానీ, పువ్వులు కానీ, పండ్లు కానీ, గుట్టలు కానీ, ఆ పర్వతం చూస్తుంటే నదులు కానీ ఆనందం అనిపిస్తుంది. అందమే ఈశ్వర సృష్టి. So let us accept that. కానీ ఈ తిక్క శంకరయ్య, ఈ తిక్క జీవుడు ఏం చేస్తాడంటే తన ప్రపంచాన్ని, తన ప్రైవేట్ వరల్డ్ని తాను సృష్టించుకుంటాడు. That is the problem. నీవు ఈశ్వర సృష్టిలో నివసిస్తున్నావా, నీవు సృష్టించుకునేటువంటి అజ్ఞానం ద్వారా సృష్టించుకునేటువంటి కల్పిత సృష్టిలో జీవిస్తున్నావా, అది తెలుసుకోండి first. You are creating your own world. ఈశ్వరుడు సృష్టించిన ప్రకృతిలో, ఈ ప్రపంచంలో ఉండడం లేదు మనం అందరూ. Most of them. నీ యొక్క కల్పనా వృత్తిలో, ఊహాపోహలో, నీ యొక్క హవాబహల్ అంటే గాలి మేడలు కట్టుకొని అటువంటి ప్రపంచంలో జీవిస్తున్నావు నీవు. అందుకనే నీకు బాధలు ఉన్నాయి. బోధలు ఉన్నా కూడా బాధలు పోవడం లేదు. మరి గురుబోధ ఉన్నవాడికి బాధ ఎక్కడుంది చెప్పండి? తత్వమసి మహావాక్య బోధ ఉన్నవాడికి బాధ ఉంటుందా? ఉండదు. సూర్యుడు లేని చోట చీకటి ఉంటుందా? ఉండదు. ఎక్కడ వెలుతురు ఉంటుందో అక్కడ చీకటి ఉండదు. ఎక్కడ జ్ఞానం అనేటువంటి ప్రకాశం ఉంటుందో అక్కడ అజ్ఞానం అనే చీకటి ఉండదు కదా. కాబట్టి ఈ యొక్క అటాచ్మెంట్ అంటే మూడవ భ్రాంతి అయినటువంటి నాది అనేటువంటి భావము అది మిథ్య అని తెలుసుకోవాలి.
దాన్ని ఏం చేసుకోవాలి? మిథ్య అని తెలుసుకోవాలి. మిథ్య అంటే చెప్పినా కదా, 5 సూత్రాలు చెప్పినా నేను, జ్ఞాపకం పెట్టుకోండి. మిథ్య అంటే ఏమి? స్వసత్తాశూన్య మిథ్య, నిరంతర పరివర్తనశీల మిథ్య. ఆ మూడోదేమి జ్ఞానేన బాధిత, ఒక జ్ఞానం చేతనే బాధింపబడినది మిథ్య. నాలుగవదేమి? వ్యవహార యోగ్య మిథ్య, వ్యవహారమునకు యోగ్యమైనది, జ్ఞానము చేతనే బాధింపబడినది, నిరంతరము పరివర్తనశీలము మారుతూ ఉన్నది, తర్వాత సొంత సత్తా లేనిది. ఈ 4 డెఫినిషన్స్ మిథ్యకు సూచిస్తుంది. మిథ్య జగత్ బ్రహ్మసత్యం జగన్మిథ్య. మరి ఇదంతా దేవుడిది అయినప్పుడు మరి నాదే ఎందుకు అనుకుంటున్నావయ్యా? This entire thing belongs to the Ishwara, Jagadishwara, Parameshwara. ఆయనది ఇదంతా, నీది కాదు నాది కాదప్పా, నీది నాది కానే కాదు, ఇదంతా దేవుడిది. 8:24 అవుతుందా పోయి. కాబట్టి ఇదంతా ఈశ్వరుడు అయినప్పుడు ఈశ్వరుని పక్కకు నెట్టేసి ఈ జీవుడు నాది అనుకుంటున్నాడు. ఓ రామచంద్ర, అదే భ్రాంతి, అజ్ఞానజనితమైనటువంటి భ్రాంతి. దాన్ని తొలగించడానికి అమ్మవారు ఏం చెప్పినారు? ఘటాకాశ మహాకాశ దృష్టాంతం చెప్పినారు. ఒక చోట కుండ ఉందప్ప, ఖాళీ కుండ. ఆ ఖాళీ కుండ లోపల ఏముంది? ఖాళీ, నీళ్లు గిళ్ళు ఏం లేవు కుండలో. కానీ ఒకటి ఉంది. ఏముంది?
ఆకాశం.
ఆ శబాష్, ప్రతాపన్నకు అన్నీ తెలుసు. కరెక్ట్. నీళ్ళు లేవు, పాలు లేవు, ఏం లేవు, కానీ ఆకాశం ఉన్నది. కాబట్టి ఆ కుండలో నీ కంటికి కనిపించేటువంటి ఆకాశాన్ని ఘటాకాశ అంటారు. ఘటాకాశం. ఆ ఘటమునకు కుండకు బయట ఉన్నదాన్ని మహాకాశం అంటారు. వేదాంతం ఏం చెప్పంటే ఆ ఘటాకాశమే మహాకాశము, ఆ మహాకాశమే ఘటాకాశంగా భాషిస్తుంది. ఇది ఒకటి. రెండో విషయం ఏమిటంటే, ఇప్పుడు చూడండి, ఇది ఆడుందా పైది? ఇది ఎక్కడుంది?
ఆకాశంలో.
ఆకాశంలో ఉంది.
ఇట్లా అన్నాం, ఇక్కడ ఉండేది ఇక్కడికి వచ్చింది ఆకాశమే. మళ్ళీ ఇట్లా అన్నాం, అక్కడ ఉండేది ఇక్కడికి వచ్చింది ఆకాశమే. మళ్ళీ ఇట్లా అన్నాం, ఇక్కడ ఉండేది ఆకాశములో ఇది తిరిగింది కానీ పండు నామరూపము ఆకాశము ఎక్కడికి పోలేదు, తానున్న చోటనే ఉంది. అంటే ఆకాశానికి స్పర్శ లేదు, సంగము లేదు. అవునా కదా? ఈ పండు ఆకాశానికి స్పర్శించలేదు. There is no sanga attachment. ఎందుకంటే ఇది ఆకాశాన్ని కలుసుకొని ఉంటే ఇది జరగదు, ఇక్కడికి ఇట్లా కూడా జరగదు కదా. కానీ ఇది జరుగుతుందంటే దీని అర్థం ఏమిటంటే ఈ ఆకాశము ఈ పండుకు ఏమి సంగభ్రాంతి లేదు. అట్లనే జీవుడు పరమాత్మ స్వరూపుడే కనుక జీవుడికి ఈ శరీరముతో సంబంధము లేనే లేదు. శరీరం ఇక్కడి నుంచి అక్కడికి పోతుంది, అక్కడి నుంచి ఇక్కడికి పోతుంది, కర్మానుసారంగా పితృలోకానికి పోతుంది, స్వర్గానికి పోతుంది, మళ్ళీ కిందికి వస్తుంది భూలోకానికి, ఇవన్నీ అవుతాయి. కానీ అది జీవత్వానికి. కానీ జీవుడే బ్రహ్మము అని అన్నప్పుడు, జీవుడు బ్రహ్మస్వరూపుడే అని అన్నప్పుడు, మరి జీవుడు బ్రహ్మము ఇద్దరు ఒకటే కదా. ఈ ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే విచారణ చేసేవాడికి ఈ ప్రాసెస్లో జీవత్వము, జీవుడికి ఉండేటువంటి జీవత్వము అది బ్రహ్మములో కలిసిపోయి బ్రహ్మత్వం అయిపోతుంది. ఎట్లా అంటే గంగానది ఉత్తుంగ హిమాలయాల్లో జన్మించి ప్రవహిస్తూ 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 లాస్ట్లో ఆఖరికి ఏమవుతుందబ్బా, సముద్రంలో లీనమైపోతుంది. అవునా కదా? అట్లనే జీవుడుకు ఉండేటువంటి జీవత్వము విచారణం అనేటువంటి ప్రవాహం ద్వారా, గంగా ప్రవాహం, జ్ఞాన ప్రవాహం ద్వారా కలిసి అనంతమైన జ్ఞానంలో ఏకమైపోతుంది. కానీ ఎందుకు చింత? Where is sangam, where is attachment? కాబట్టి ఈ ఘటాకాశ మహాకాశ దృష్టాంతము ద్వారా అమ్మవారు అన్నపూర్ణ ఉపనిషత్తులో ఆ నిదాగుని యొక్క సంఘభ్రాంతిని కూడా తొలగించింది. ఇప్పుడు మూడు భ్రాంతులు పోయినాయి మీకు: వేద భ్రాంతి, పారమార్థిక భ్రాంతి, సంఘభ్రాంతి. ఇంకా రెండు భ్రాంతులు ఉన్నాయి, అది తర్వాత చూద్దాం మనం, ఎందుకంటే సమయం అయింది. కాబట్టి భయపడొద్దండి, ధైర్యంగా ఉండండి. ఇంకా మనకు కొద్ది రోజులు ఉంది, మనకు ఈ గుంతకల్లు పట్టడంలో ఇంకా ఉంటాను. కాబట్టి మిమ్మల్ని జీవన్ముక్తులు చేసే వెళ్ళిపోతాను నేను, మీకేం తొందర లేదు.
విశ్వాసం ఉంచండి, శ్రద్ధ ఉంచండి, విచారణ చేస్తూ ఉండండి. విచారణను మానకూడదు. ఎక్కడ విచారణ ఉంటుందో అక్కడ మాయ ఉండదు. విచారణ విచారం నసహతే అఘటన ఘటన పనీయసి మాయ. ఆ మాయాశక్తి అమోఘము. అఘటన ఘటనా పటీయసి అంటే సంభవాన్ని అసంభవంగా చూపిస్తుంది, అసంభవాన్ని సంభవం చూపిస్తుంది. అటువంటి మాయ కూడా మీ దగ్గర నుంచి పారిపోతుంది విచారణ చేస్తే. ఎందుకయ్యా భయం? Why fear when I am here అంటాడు శ్రీకృష్ణుడు. Why fear while I am here? నేను ఉండగా అర్జున నీకు భయం ఎందుకయ్యా? నీ రథాన్ని నేను తోలుతున్నా కదా, పార్థసారథి రూపంలో ఉన్నాను, ఏం నిర్భయంగా నీ డ్యూటీ చేయి, do your duty perfectly అన్నాడా లేదా? అదేవిధంగా మీరేమి సంకోచం చెందొద్దండి, ధైర్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, ఉత్సాహంతో, రెట్టించిన ఉత్సాహంతో పదండి ముందుకు. మీ స్వరూపాన్ని అందుకోండి, మీ స్వరూపంలోనే ఉండండి. మీ స్వరూపమే సత్యము, అదే నిత్యము, అదే అసలైనటువంటి బోధ, నిజమైన బోధ. కాబట్టి బోధ ఉన్నవాడికి బాధ అనేది భాషించదు, బోధ లేని వాడికే బాధ భాషిస్తుంది. కాబట్టి ఈ యొక్క మూడు భ్రాంతులు ఇప్పుడు మీకు తొలగిపోయినాయి. ఇంకా రెండు భ్రాంతులు ఉన్నాయి. బింబస్ఫటిక ఘట, బింబస్ఫటిక ఘట రజ్జు కనక, రజ్జు సర్ప దృష్టాంతం ఉంది, కనక రుచిగా దృష్టాంతం ఉంది. అది మనం తర్వాత చూద్దాము. హరి ఓం తత్సత్. ఓం. ఎడమ అరచేతిలో కుడి అరచేయి వేసుకోండి. ఎడమ అరచేతిలో కుడి అరచేయి వేసుకొని మీ వదిలే వేసుకోండి. నెమ్మదిగా రెండు కన్నులు మూసుకోండి. అర్ధ నిమీలిత నయనాలతో కూర్చోండి. కూర్చొని నిదానముగా నెమ్మది నెమ్మదిగా మెల్లమెల్లగా శ్వాస ప్రశ్వాసలు చేస్తూ ఉండండి. ఉచ్ఛ్వాసము నిశ్వాసం, ఊపిరిని లోపలికి పీలుస్తూ కొద్ది క్షణాల తర్వాత మళ్ళీ ఆ పీల్చిన ఊపిరిని లోపలికి బయటికి వదులుతూ ఇట్లా ఉచ్ఛ్వాస నిశ్వాసములు కావిస్తూ ప్రతి ఉచ్ఛ్వాసములోనూ ప్రతి నిశ్వాసములోనూ ఓంకారాన్ని జోడించి, ఎందుకంటే అంతా ఓంకారమే కదా. జాగ్రత్త అవస్థ ఓంకారమే, స్వప్నావస్థ ఓంకారమే, సుషుప్తి అవస్థ ఓంకారమే, అమాత్ర రూపంలో ఉండేది కూడా ఓంకారమే. కాబట్టి ఆ ఓంకారాన్ని ప్రతి ఒక్క శ్వాసలో జోడిస్తూ తదేక దృష్టితో, ఏకాగ్ర చిత్తముతో, సాక్షిభావముతో ఈ శ్వాసను గమనిస్తూ ఉండండి. శ్వాసకు సాక్షి స్వరూపులై ఉండండి 2 నిమిషాలు. ఇప్పుడు ఈరోజు ఏ విషయాన్నైతే మీరు శ్రవణం చేశారో, ఏ విషయం గురించి మీరు విన్నారో శ్రద్ధగా, ఆ విషయాన్ని మళ్ళీ మననము ద్వారా జ్ఞాపకానికి తెచ్చుకోండి ఒక్క నిమిషం. ఇప్పుడు చాలా ముఖ్యమైనటువంటి పద్ధతి, మీ మనస్సును తెలుసుకోండి. మన మనస్సుల్లో ఎలాంటి సంకల్పాలు, వికల్పాలు, వృత్తులు వస్తాయో మనస్సు ఏమంటుందో తెలుసుకోండి. మీతో కలిసి ఉంటానంటుందా, మీతో విడిపోతానంటుందా, ఆ మనస్సు యొక్క స్వభావాన్ని తెలుసుకోండి. ఎన్ని సంకల్పాలు వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి, ఎట్లా వస్తాయి, ఎంతవరకు ఉంటాయి, అవి ఎలా వెళ్ళిపోతాయి, ఇదంతా మీరు సాక్షిభావంతో అంటి అంటినట్లుగా అసంగముగా చూస్తూ ఉండాలి 2 నిమిషాలు.
ఇప్పుడు మనమందరము కలిసి శ్రద్ధాభక్తులతో ఏకాగ్ర చిత్తముతో ప్రణవనాదం చేద్దాము 3 సార్లు. असतो मा सद्गमय तमसो मा ज्योतिर्गमय मृत्योर्मा अमृतंगमय। పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. बोलो सच्चिदानंद सद्गुरु भगवान की, बोलो सत्य Sanatana Dharma की, बोलो गीता माता की, गंगा माता की, गायत्री माता की, सावित्री माता की, सरस्वती माता की, गो माता की, तुलसी माता की, अपने अपने माता की, भारत माता की। నమః పార్వతీ పతయే హర హర మహాదేవ్. ధన్యవాదాలు అందరికీ. హరి.